Hi, welcome to our channel. నేను మిషాల్ని. kamal haasan అంటే చాలా రోజుల తర్వాత ఒక మూవీ తీశారు. ఆ మూవీ దగ్ లైఫ్. అయితే ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు, ఆ రోజు రానే వచ్చింది. ఈరోజు ఆ మూవీ విడుదల రిలీజ్ కూడా చేశారు. అయితే ఆ మూవీలో కథ ఏంటి, సారాంశం ఏంటి, సాంగ్స్ ఏంటి, ఇలాంటివన్నీ చాలా డౌట్లు ఉన్నాయి కదండి చూసే వాళ్ళకి. ఈ డౌట్లన్నీ తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు హేమసుందర్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మూవీ గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, kamal haasan గారి మూవీ అంటే చాలా రోజుల తర్వాత గ్యాప్ తర్వాత మూవీ తీశారు. తర్వాత దగ్ లైఫ్ మూవీ పేరు. అయితే ఆ మూవీలో కథ ఏంటి, సారాంశం ఏంటి, ఎలా ఉంది మూవీ అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇక్కడ kamal haasan హీరో, మణిరత్నం డైరెక్టరు. అంటే వీళ్ళిద్దరి కాంబినేషన్లో 38 ఏళ్ల క్రితం నాయకుడు అనే సినిమా వచ్చింది. అది పెద్ద హిట్. ఆ 38 ఏళ్ల తర్వాత వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చే సినిమా ఇది. పైగా ఈ సినిమాకి నిర్మాతల్లో kamal haasan కూడా ఉన్నారు, మణిరత్నం గారు కూడా ఉన్నారు. అలాగే సింబు కూడా ఒక కీలకమైన పాత్ర పోషించాడు.
Heroine sir?
Heroine Trisha ఉంది, అభిరామి ఉంది, ఐశ్వర్యలక్ష్మి ఉంది. ఇట్లా కాంబినేషన్ అయితే భారీ ప్యాడింగ్ ఇది. మలయాళ నటుడు జోజు జార్జ్ ఉన్నాడు, ఇక నాజర్ ఉన్నాడు. ఇలా చూసుకుంటే భారీ ప్యాడింగే, పెద్ద సినిమాగా చెప్పాల్సి వస్తుంది.
అవును.
అయితే కథాపరంగా అడిగావు కాబట్టి చెప్తున్నాను. కథాపరంగా ఏంటంటే గ్యాంగ్స్టర్ డ్రామా. అంటే ఒక kamal haasan ఒక గ్యాంగ్స్టర్గా చెప్పాల్సి వస్తుంది. రంగరాయ శక్తిరాజ్ అనే పాత్ర kamal హాసన్ది. ఢిల్లీలో జరిగే కథ. అతను ఫ్లాష్ బ్యాక్లో ఏంటంటే మనకి కాల్పుల్లో జరిగినప్పుడు పోలీసులు అటాక్ చేసినప్పుడు కాల్పుల్లో సింబు చిన్నపిల్లవాడుగా ఉంటాడు, పేపర్ బాయ్ అతను. వాళ్ళ చెల్లెలు కూడా పేపర్లు వేసే అమ్మాయి. వాళ్ళ ఆ క్యాంపస్లోనే కాల్పులు జరుగుతాయి. ఆ కాల్పుల్లో సింబు తండ్రి చనిపోతాడు. kamal haasan తప్పించుకుని కుర్రవాడిని తీసుకుని వెళ్ళిపోతాడనమాట. కుర్రవాడిని పెంచుకుంటాడు. పెంచుకున్న తర్వాత ఆ కుర్రవాడిని ఈ గ్యాంగ్ kamal haasan రైట్ హ్యాండ్స్గా ఉన్న వాళ్ళే kamal haasan మీదకి రెచ్చగొడతారు. దాంతో kamal హాసన్కి సింబుకి మధ్యలో గొడవ స్టార్ట్ అవుతుంది.
గొడవ స్టార్ట్.
అలా kamal haasan చంపాలనుకుంటారు, చంపడానికి ప్రయత్నం చేస్తారు, చచ్చిపోయాడు అనుకుంటారు. కానీ kamal haasan తిరిగి వచ్చి వీళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవడమే కథ. అదొకటైతే kamal haasan సింబుకి ఒక మాట ఇస్తాడు, తప్పిపోయిన నీ చెల్లెల్ని kamal haasan తీసుకెళ్ళిపోతారు కదా, చెల్లెలు ఉంటుంది కదా, తప్పిపోయిన నీ చెల్లెల్ని నీ దగ్గర తీసుకొస్తానని చెప్పి మాటిస్తాడు. మనం స్టార్టింగ్లో అనుకుంటాం ఎప్పుడు తీసుకొస్తాడు అనుకుంటూ ఉంటాం, చివరి వరకు అది కనిపించదు. మళ్ళీ చివర చెల్లెల్ని కలపడం అనేది జరుగుతుంది. అట్లా ఓవరాల్గా ఏంటంటే సిస్టర్ సెంటిమెంటు, మరి కుమ్ములాటలు, గ్యాంగ్స్టర్స్ మధ్యలో కుమ్ములాటలు, ఇదే ఓవరాల్గా కథాంశం, కథాపరంగా ఇది.
ఓకే, మరి ఎంత క్రాస్ చేసేటట్టుంది సార్ ఇది? అట్టర్ ఫ్లాప్ అవుతుందా?
అంటే ఇవాళ సినిమాలో కూడా ఓపెనింగ్స్ పరంగా పెద్దగా ఏమీ లేవు, కలెక్షన్స్ లేవు. మరి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, ఎందుకంటే ఏఆర్ రెహమాన్ మరి మణిరత్నం గారి కాంబినేషన్లో ఎన్ని మ్యూజిక్ హిట్లు వచ్చింది తెలుసు. మ్యూజిక్ పరంగా సినిమా డల్గా ఉంది. అలాగే యాక్షన్ సన్నివేశాలు బాగున్నాయి, ఎమోషన్ సన్నివేశాలు బాగున్నాయి, కానీ డెప్త్ లేదు. ఎమోషన్ సన్నివేశాలు డెప్త్ లేకపోవడం మైనస్. ఇప్పుడు మణిరత్నం సినిమాలు అంటేనే ఎమోషన్స్ ఉంటాయి. ఇప్పుడు గతంలో మనం వెనక్కి వెళ్ళిపోతే దళపతి సినిమా కానీ, నాయకుడు కానీ, లేకపోతే మౌనరాగం సినిమా కానీ, రోజా కానీ, ఇవన్నీ ఎమోషన్స్తో ఉంటాయి.
ఇక్కడ ఈ సినిమాలో మరి సిస్టర్ సెంటిమెంట్ ఉంది, మరి తండ్రి సెంటిమెంట్ ఉంది, అన్నీ ఉన్నా కానీ ఆ ఎమోషన్స్ డెప్త్ లేకపోవడం ఒక పెద్ద మైనస్. ఇప్పుడు గీతాంజలి సినిమా, నాగార్జున కాంబినేషన్లో వచ్చిన గీతాంజలి సినిమా కూడా పెద్ద హిట్ సినిమా.
అవును.
మణిరత్నం సినిమాలు ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాలన్నీ పొన్నియిన్ సెల్వన్ వచ్చినా కానీ, అంతకుముందు కొన్ని సినిమాలు వచ్చినా కానీ, చెలియా ఒకటి వచ్చింది, కానీ అంత పేరు రావట్లా మణిరత్నంకి. ఈ సినిమా కూడా అదే స్థాయిలోనే మనకు అనిపిస్తుంది. కాబట్టి ఇది సినిమా మనకి యావరేజ్, బిలో యావరేజ్ సినిమాగా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది.
సాంగ్స్ ఎన్ని ఉండింటాయి సార్ ఈ మూవీలో?
పాటల పరంగా థీమ్ సాంగ్ అయితే ఒక బాగుంది, మిగతా పాటలు కూడా చాలా వీకే, పాటల పరంగా కూడా వీకే. ఫైట్స్, ఫోటోగ్రఫీ చాలా బాగుంది. ఈ సినిమాలో హిమాలయాల్లో కైలాస టూర్ చేసేటప్పుడు kamal haasan ఉంది, అక్కడ ఆ ఫోటోగ్రఫీ కానీ సినిమా ఓవరాల్గా ఫోటోగ్రఫీ పరంగా మంచి మార్కులు వేస్తాం. ఫ్లాష్ బ్యాక్ సినిమా చెప్పినప్పుడు బ్లాక్ అండ్ వైట్లో సినిమా చూపించారు. అక్కడ యంగ్ kamal haasan మనం చూడొచ్చు ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాల్లో. అలాగే వృద్ధుడు Trisha పరంగా Trisha రొమాన్స్ సన్నివేశాలు ఎక్కువ ఉన్నాయి, లిప్ లాక్ సన్నివేశాలు Trisha తో, ఇది ఒక హైలైట్. అటు అభిరామితో కానీ ఇటు భార్యను ప్లస్ సెటప్ లాగా చేసుకోవాలి Trisha ని. కాకపోతే క్లారిటీ లేదు Trisha పాత్ర విషయంలో. kamal haasan చనిపోయిన అనుకున్నప్పుడు మళ్ళీ సింబు దగ్గరికి వెళ్తుంది ఆమె. చివరికి kamal haasan వచ్చినప్పుడు సింబు వైపు ఉందా మరి kamal haasan వైపు ఉందా అనే క్లారిటీ లేదు.
ఆహాహా.
ఇట్లా సినిమాను ముగించాడు మణిరత్నం గారు. అదమ్మా
ఇది అందరు చూడొచ్చు అంటారా? చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరు చూసే మూవీ అంటారా సార్?
అందరూ చూడొచ్చు అని అంటే కొద్దిగా ఈ జనరేషన్కి అప్డేట్ అవుతూ ఉంటే బాగుండేది మణిరత్నం గారు. ఇప్పుడు అంతా యంగ్ డైరెక్టర్స్ వచ్చిన తర్వాత కూడా మణిరత్నం గారు మరి తన పాత పందాన్ని ఇంకా వదిలిపెట్టలేదు అనిపిస్తుంది. అదే పద్ధతిలో సినిమాని చెప్పాడు. ఓవరాల్గా నేను రేటింగ్ పరంగా చూసుకుంటే నేను 5కి అయితే 2.25 రేటింగ్ ఇస్తా ఈ సినిమాకి. అది ఇక అంతకు మించి మనం ఎక్కువ ఆశించినప్పుడు ఇదే. కాకపోతే కలెక్షన్స్ పరంగా చూసుకుంటే కన్నడంలో రిలీజ్ అవ్వాల, అక్కడ గొడవ అయింది కాబట్టి kamal హాసన్కిను అక్కడ కన్నడ ఇండస్ట్రీకి వారు నడుస్తుంది కాబట్టి కన్నడంలో రిలీజ్ అవ్వాల. కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ మరి ఎంత వసూలు చేస్తుంది ఏంటి అనే దాని మీద కూడా ఒక విధంగా చెప్పాలంటే సినిమాలు ఏమి లేవు, ఆల్టర్నేటివ్ సినిమాలు లేవు. మరి ఆదివారం వరకు మంచి కలెక్షన్ రాబట్టచ్చు, కానీ అవకాశం కనపట్టల్లా. నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అయిపోయింది, రివ్యూలన్నీ నెగిటివ్ రివ్యూలు వచ్చినాయి. కొంత డ్రాబ్యాక్ అని చెప్పాల్సి వస్తుంది సినిమాకి. అది తగ్ లైఫ్ అంటే మరి గ్యాంగ్స్టర్స్ వారు, మరి నాయకుడి సినిమాలు కనీసం ఒక 10% ఉన్నా కానీ ఒక పెద్ద హిట్ అయ్యేది సినిమా. 10% కూడా లేదు నాయకుడి సినిమా కంపేర్ చేసుకుంటే. నాయకుడు ఒక కళాఖండంగా చెప్పాల్సి వస్తుంది. ఆ తర్వాత దళపతి రజనీకాంత్తో అలాంటిది మరి మణిరత్న గారు ఈ సినిమా ఎందుకు రిస్క్ చేసి ఇట్లా చేశాడు, మరి kamal haasan మరి ఎందుకు చేశాడు అనేది అర్థం కావట్లేదు.
నిర్మాత దర్శకత్వం ఎవరు సార్?
దర్శకత్వం మణిరత్నం గారు, నిర్మాణ భాగస్వామి కూడా మణిరత్నం గారిదే ఉంది. ఎందుకంటే ఈ kamal haasan రాజ్ కమల్ ఇంటర్నేషనల్ మీద ఆయన kamal haasan కూడా ఒక భాగస్వామి.
అది వీళ్ళిద్దరి నిర్మాణంతోనే నేను రూపొందించిన సినిమా ఇది.
ఎన్ని ఇయర్స్ పట్టింది సార్ ఈ మూవీ తీసేసరికి?
ఇది దాదాపు 2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇది చేసి మొత్తానికి
ఎక్కడ సార్ షెడ్యూల్ మొత్తం? ఇక్కడ హైదరాబాదా లేకపోతే అంతే మొత్తమా?
షెడ్యూల్ అంటే స్టూడియోలో చేశారు, చెన్నైలో చేశారు, మరి ఇక్కడ హిమాలయ కొన్ని లొకేషన్స్ కొన్ని ఉన్నాయి. ఫోటోగ్రఫీ పరంగా మాత్రం మంచి సినిమా అది.
మరి Trisha కి ఇప్పుడు వచ్చిన సమాచారం ఏంటంటే చాలా మూవీస్ అయితే తన చేతిలో ఉన్నాయని మనకు వచ్చిన సమాచారం, నిజమంటారా సార్?
అవును, నిజమే. ఎందుకంటే ఈ వయసులో Trisha ఇప్పుడు, ఎందుకంటే అవును ఇప్పుడు చాలా సినిమాల్లో ఉంది వరుసపెట్టి చిరంజీవి గారితో ఉంది, స్టాలిన్ తర్వాత చిరంజీవి గారితో చేస్తుంది, మరి ఈ సినిమాలో ఉంది, మరి చాలా సినిమాల్లో విజేత కూడా ఆ మధ్యన లియో చేసింది.
చాలా గ్యాప్ వచ్చింది సార్ Trisha మూవీ తీయటం కూడా చాలా గ్యాప్ వచ్చిన తర్వాత వరుసగా మూవీస్.
ఇట్లా వరుసపెట్టి చాలా సినిమాలు ఉన్నాయి Trisha చేతిలో. ఒక పక్క రష్మిక, యంగ్ హీరోయిన్గా రష్మిక బిజీగా ఉంది, మరి ఆ సీనియర్ హీరోయిన్లలో Trisha కూడా బిజీగానే ఉంది. ఇందులో కూడా గ్లామర్గా Trisha కనిపించింది. ఆయన ముసలి పాత్రకి యంగ్ పేరుగా Trisha ఉంది.
Trisha.
అంటే kamal haasan సెటప్ అనుకోవాలి ఈ సినిమాలో. ఆ తర్వాత శంభుకి సెటప్గా మారుతుంది. చివరికి ఆ పాత్ర ఎలా మలుపు తిరిగింది అనేది సినిమాలో కీలకమైన అంశం.
Okay, thank you sir.
Thank you అమ్మా.